సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళు అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద వస్తున్నారు నేను దానిలోకి పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న సనాతన ధర్మంలో విడాకులు లేదు వెనక ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పోతారు అని భర్త చనిపోతే చితి మంటల పైన భార్యని కూడా తగల పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెతీ తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు తీర్చాలని ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండించుకుని చెప్పలే విడాకలు తీసుకొని పిండించినట్టే అది నాకు ఇప్పుడు తెలుసు నేను దానివల్లకి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది అన్న దాని మీద ఊరికి నా మీద మహాత్మారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనా ధర్మ వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా పవన్ కళ్యాణ్ వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది అది మన ప్రజా ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సమర్థించే వాళ్ళని చర్య తీసుకోమని కోరుతా ఉన్నా